హాయ్ అండి, నమస్తే. నేను మీ వాసవి. ఇంకో మంచి స్పైసీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే నాటుకోడి పులుసు అండి. ఈ కర్రీ అంటే చాలామందికి ఇష్టం కదా. అలాగే ఈ కర్రీతో చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. రాగి సంగటి, గారెలు, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఇంకా రోటీస్తో కూడా చక్కగా అలా ఆ గ్రేవీలో డిప్ చేసి తింటూ ఉంటే ఆహా భలే ఉంటుంది కదా. అయితే ఎవరెవరికి ఏ కాంబినేషన్తో ఇష్టమో ఒక కామెంట్ చేయండి. ఇంతకీ ప్రాసెస్ చెప్పట్లేదు అనుకుంటున్నారా? చెప్తున్నానండి. ఓకే, ముందుగా ఆయిల్ వేసి హీట్ అయ్యాక కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక ఉడికించి పక్కన పెట్టిన నాటుకోడి ముక్కలు వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకోవాలి. నాటుకోడి కదా, ఉడకటానికి టైం ఎక్కువే పడుతుందండి. ఇంకా తగినంత పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ పేస్ట్ వేసి అంతా కలగలుపుకొని ముక్క మునిగేదాకా వాటర్ పోసుకోవాలి. కాసేపు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోయి స్మెల్ బాగోదు. పులుసు దగ్గర పడే వరకు, పులుసు దగ్గరికి వచ్చాక, అంటే మీ దగ్గరకు నా దగ్గరకు కాదండి, ముక్కల దగ్గరికి వచ్చాక కొత్తిమీర, గరం మసాలా పౌడర్ వేసుకొని గార్నిష్ చేసుకోవటమే. రెడీ అయిపోయింది నాటుకోడి పులుసు అండి. ఇంకా వేడి వేడి అన్నంలో నాటుకోడి పులుసు వేసుకొని నిమ్మకాయ రసాన్ని పిండుకొని ఆనియన్ నంచుకొని తింటే కోడి కూర చిల్లుగారి కోరే వడ్డించుకో ఒక్కసారి అని పాట విన్నట్టేనండి. మన చిరుగారి పాట విన్నట్టే ఉంటుందండి. ఏమంటారు? అద్భుతంగా ఉంటుంది కదా. మీరు చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Like, comment వేసుకోవడం మర్చిపోకండి. బాయ్.